నిర్వీర్యంగా పడి ఉన్న కుర్మ తెలంగాణ రాష్ట్ర కుర్మ విద్యార్థి హాస్టల్ ట్రస్ట్ దొడ్డి కొమరయ్య కుర్మ ఆత్మ గౌరవ భవనం, kokapet, రంగారెడ్డి జిల్లా. ఇక్కడ మొత్తం బీర్ సీసాలు, ఒక అనైతిక అసాంఘిక కార్యక్రమ కార్యక్రమాలకు ఒక అడ్డగా మారిపోయింది. మరి ఎందుకు ఒక ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా, మేధావుల చేతుల మీదుగా, కులంలో ఒక సంఘం అధ్యక్షుగా అని చెప్పి మరి ఇంత చేసిన తర్వాత కూడా మరి ఎందుకు ఇంకా ఇది ఓపెన్ చేయకుండా? ఇప్పటికే గవర్నమెంట్ తరఫున సెకండ్ కౌన్సిలింగ్ అయిపోయింది, థర్డ్ కౌన్సిలింగ్ కూడా అవుతుంది. వచ్చే అకాడమిక్ ఇయర్లో ఇది స్టార్ట్ అవ్వాల్సిన అవసరం ఉండే. అయిపోతే ఇక్కడ ఉన్న పది పన్నెండు ఇంజనీరింగ్ కాలేజీలకు ఇది ఒక హాస్టల్ వసతిగా ఏదైతే కాన్సెప్ట్ కార్ గవర్నమెంట్ ద్వారా ఇచ్చిందో ఎడ్యుకేషన్ బీసీ వెల్ఫేర్ ద్వారా ఆ వ్యవస్థ కొరకు ఉపయోగపడేది. మరి ఇంకా ఎందుకు ఇలా? ఇక్కడ ఒక కెమెరా లేదు బిల్డింగ్ దగ్గర, అలాగే ఒక వాచ్మెన్ కూడా లేడు. ఇన్ని రోజులు వాచ్మెన్ కూడా ఉండే. మరి ఇది ఎంతోమందికి ఇక్కడున్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు ఒక అడ్డగా మారిపోయింది. ఇప్పుడు స్టిల్ ఏమీ లేకుండా నిర్వీర్యంగా ఒక బిల్డింగ్, ఇన్ని కోట్ల ప్రజాధనాన్ని దేనికి హాస్టల్లో kuruma కులానికి నలుమూలలో గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళకు ఎంతోమంది అడ్మిషన్ తీసుకుంటారు. ఈ అడ్మిషన్ వాళ్ళకు ఒక అవేర్నెస్ కల్పించి హాస్టల్ వసతిగా ఓపెన్ చేయాల్సిన బాధ్యత ఉండే. ఎందుకంటే మొత్తం కన్స్ట్రక్షన్ అయిపోయింది, అన్నీ అయిపోయిన తర్వాత కూడా ఇంకా స్టిల్ ఈ ఈ విధంగానే పడి ఉండడము. ఇవన్నీ రాళ్ళు పెట్టడానికి గల కారణం ఏంటంటే, ఇక్కడ ఈ చిన్న చిన్న రాళ్ళు ఇవన్నీ పెట్టడానికి గల కారణము ఇక్కడ ఏ వెహికల్స్ రాకుండా ఫోర్ వీలర్స్ అదంతా అని. బట్ అన్నీ వస్తున్నాయి, అన్నీ చేస్తున్నారు, అన్ని విధాలుగా జరుగుతున్నాయి. మరి ఈ శిలాఫలకం చూడండి, ఇక్కడ ఇంతమందితోని ఫోర్టీన్త్ డిసెంబర్ నుంచి ఈ ఇప్పుడు మనం ఆగస్టు నెలలో ఉన్నాం. ఇన్ని రోజులు అయిన తర్వాత ఫైవ్ నైంటీ ఫైవ్ అంటే ఇన్ని ల్యాక్స్ ఖర్చులు చేసిన తర్వాత కూడా ఎందుకు ఇంకా ఇది నిర్వీర్యంగా ఉందో, మరి దీనికి బాధ్యతలు ఎవరు, దీని గురించి వెంటనే విషయం బీసీ ఏదైతే ఆత్మగౌరవ భవనాన్ని పెట్టడం జరిగింది, దొడ్డి కొమరయ్య కుర్మ ఆత్మగౌరవ భవనం. మరి దాన్ని గురించి సీరియస్గా ఏం చేయాలి ఏం లేదనేది కొంత ఆలోచించి ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందరికీ ఉపయోగపడే అవసరం కూడా ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు దీని మీద శ్రద్ధ పెట్టాలి అనేది ఒక కుర్మ కుల అభిమానిగా, కుల వ్యక్తిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయిన తర్వాత మరి ఇది ఎట్లాంటి ఒక స్థితిలో ఉంది, మొత్తం బూజు పట్టేసి, కంప్లీట్గా బూజు పట్టేసి, హట్ బూజు పట్టేసి కంప్లీట్గా మరి ఇక్కడ కంప్లీట్గా ఈ స్థితిలో ఉంది. జస్ట్ రెండు తాళాలు వేసిరు, అంటే ఏమీ సంబంధం లేకుండా, ఎవరికీ ఉపయోగపడకుండా దీన్ని ఇలానే వదిలేయడము ఎంతవరకు కరెక్టో మరి సు కుల సంఘాల పేర్లు చెప్పుకొని పదవులు తెచ్చుకునే వ్యక్తులు కులానికి ఎంతమందికి ఏ విధంగా ఉపయోగపడుతుందో తెలుసుకోవాల్సిన బాధ్యత ఉందా లేదా అనేది వాళ్ళకు తెలియాలి. కంప్లీట్గా నిర్వీర్యంగా పడి ఉంది. ఇట్లాంటి ఒక స్థలంలో ఎవరెవరో ఇక్కడున్న వర్కర్స్, లేబర్స్ వాళ్ళు వచ్చేసి ఒక అడ్డగా పడి ఉంటుంది. మరి ఈ భవనం దీనికి ఏదైనా తక్షణమే చర్యలు తీసుకొని కుర్మ కులానికి, కుర్మ విద్యార్థులకు, గ్రామ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు, ఎస్పెషల్గా విద్యార్థులకు ఉపయోగపడే విధంగా తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.